కర్ణుని ఆకలి గురించి ఓ ఆసక్తికరమైన కథ ఇప్పుడు తెలుసుకుందాం. భారత యుద్ధానంతరం పాండవులు తప్ప యావన్మంది కురువీరులు వీరమరణం పొంది స్వర్గస్థులయ్యారు. దుర్యోధనాదులు స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నారు. Karna కూడా వారితో పాటు స్వర్గవాసి అయ్యాడు. కానీ మిక్కిలి ఆకలి బాధతో బాధపడుతుండేవాడు. వెనువెంటనే Karna వ్యాసుల వారిని కలిసి తన బాధ చెప్పుకున్నాడు. వ్యాసుడు ఓసారి దివ్యదృష్టితో చూసి, Karna, నీవు భూలోకంలో అన్ని దానాలు చేసి దానకర్ణుడు అనిపించుకున్నావు. కానీ నీవు అన్నదానం ఏనాడూ చెయ్యలేదు. అందుచేతనే నీవు స్వర్గంలో ఉన్నా నిన్ను ఆకలి బాధ దహిస్తోంది. శ్రీకృష్ణుడు సంధిరాయభారానికి హస్తిన వచ్చినప్పుడు విదురుని ఇంట భోజనం చేశాడు. నీకు గుర్తుండే ఉంటుంది. అదే సమయంలో అన్నార్తుడొకడు నిన్ను అన్నం పెట్టమని అడిగాడు. నీవు వాడికి భోజనం పెట్టలేదు. కానీ భోజనాలు పెడుతున్న విదురుని ఇల్లు నీ చూపుడు వేలితో చూపించావు. అందుచేత నీ చూపుడు వేలికి అన్నదాన ఫలితం దక్కింది. కనుక నీవు ఇప్పుడు నీ చూపుడు వేలిని ఒక్కసారి నోట్లో పెట్టుకో, నీ ఆకలి బాధ తీరుతుంది అంటూ చెప్పాడు వ్యాస భగవానుడు. Karna తన చూపుడు వేలిని నోటిలో పెట్టుకుని బయటకు తీయగానే అతని ఆకలి బాధ నివారణ అవుతుంది. For more details, please subscribe Newsmarg.